Krishna జిల్లా గుడివాడ Janasena ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కూటమి నాయకులు రెండు మంచినీటి ట్యాంకర్లను ప్రారంభించారు. ఇరవై ఏళ్లు గుడివాడకు ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడు తాగునీటి సమస్య పరిష్కరించలేకపోయారని బూరగడ్డ విమర్శించారు. గుడివాడ ప్రజల కోసం ఇలా తన సారథ్యంలో మంచినీళ్ల ట్యాంకర్లను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఇదే సందర్భంగా Prime Nine News పంచాంగం క్యాలెండర్ని ఆవిష్కరించారు.
అనేక కాలనీలకి తాగునీరు కూడా లేని పరిస్థితిలో మనం చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క తాగునీరు సమస్యను నిర్వర్తించేందుకు ఏదైతే మాకు ప్రజలు అనేకమైన వినతులు ఈ రోజున మా ఆఫీస్కి వచ్చి మా కార్యాలయానికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. వాటిలన్నింటిని కూడా పరిగణలోకి తీసుకుని Janasena పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు గుడివాడ పట్టణంలో ముప్పై ఆరు వార్డులకు గాను Janasena పార్టీ తరఫున ఈ యొక్క రెండు వాటర్ ట్యాంకుల్ని ఇవ్వటం జరుగుతుంది. ఇది గుడివాడ మున్సిపాలిటీ వారికి అప్పచెప్పి గుడివాడ మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో Janasena పార్టీ ఏదైతే ఖచ్చితంగా ప్రజలు మా దృష్టికి వచ్చినాయో మంచినీటి సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మంచినీటిని తీర్చే విధంగా, దాహం తీర్చే విధంగా ఈ యొక్క వాటర్ ట్యాంకుల్ని వాటన్నిటి కూడా సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే కాలనీలో అటు అట్టడుగు బడుగు బలహీన వర్గాలు నివసించే కాలనీలో ఈ యొక్క వాటర్ ట్యాంకులు Janasena పార్టీ ఆధ్వర్యంలో వారందరికీ కూడా తాగునీరు ఇబ్బంది లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయాల గురించి పనిచేస్తున్నారో అదే ఆశయాలను గుడివాడ నియోజకవర్గంలో తీసుకెళ్ళడానికి ఇది తాగునీరు యొక్క వాటర్ ట్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఏదైతే అనవసరమైన నీటిని వినియోగించకుండా తమకు కావాల్సిన వారికి అవసరానికి తాగునీరుగా ఉపయోగించుకుని ఈ యొక్క ట్యాంకర్ యొక్క సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి గుడివాడ నియోజకవర్గంలో ముప్పై ఆరు వార్డుల్లో ఎక్కడ తాగునీరు సమస్య ఉన్నా కానీ మా గుడివాడ Janasena పార్టీ కార్యాలయానికి తెలియపరిస్తే ఖచ్చితంగా వారికి తాగునీరు ఈ వాటర్ ట్యాంకుల ద్వారా, అలాగే వెనిగండ్ల రాము గారు గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు వారి యొక్క సహకారంతో ఈ యొక్క గుడివాడ మున్సిపాలిటీలో ఏ అయితే తాగునీరుకు ఉన్నాయో ఆ తాగునీరు సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా వెనిగండ్ల రాము గారికి గుడివాడ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం తరఫున ఆయనకి మంచి పేరు వచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి.